హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీషోలో బుర్కా ఆర్డర్ చేశాను. దీనికి ముందు చాలా పెద్ద స్టోరీ ఉందన్నమాట. ఒకసారి చూస్తూ ఉండండి, నేను చెప్పేస్తాను. మా మర్ది, మా తోడుకోళ్ళు, నేను, మా హస్బెండ్ కలిసి సిటీకి షాపింగ్కి వెళ్ళాము. ఒక వారం 2 వారాల నుంచి వాళ్ళని బాగా ఏడిపిస్తూ ఉండటంతో సరే తీసుకుందరు పదండి అని చెప్పి తీసుకుని వెళ్ళారు. షాపింగ్ మాల్లో మమ్మల్ని వదిలేసి, అదే బుర్కా షాప్లో వదిలేసి బయట కూర్చొని ఎంచక్క వచ్చినవన్నీ ఐస్ క్రీమ్స్ అవి ఇవి తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే మేము ఇప్పుడల్లా రాము అని చెప్పి. అక్కడ చూస్తే చాలా అమౌంట్ ఎక్కువ చెప్తున్నారు. ఒక రవ్వ క్వాలిటీ ఉన్నది, ఒక్క రవ్వ కూడా పూస కానీ స్టోన్ కానీ ఏం లేనిది కూడా 3000 అలా చెప్తున్నారు. అసలు బేరాలు కూడా లేవు, ఒక్క రూపాయి కూడా తగ్గిము అని చెప్పారు. ఇంకొక షాపుకి కూడా వెళ్ళి చూసాము. అస్సలు ఎందుకు ఇంత ఇంత కాస్ట్లీ చెప్తున్నారు అనిపించింది మాకు. మా వల్ల కాదు అనిపించింది. అంత రేట్లో మేము తీసుకోలేం, అంత బడ్జెట్ పెట్టే వాళ్ళం కాదు మేము అనిపించింది. మా బడ్జెట్కి రాలేదన్నమాట. తర్వాత 2 స్కార్ఫ్లు అవి తీసుకొని వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అంత పని అయిపోయి ఖాళీ కూర్చున్నప్పుడు నాకు ఒక ఐడియా బుర్రలో తట్టిందనమాట. ఇంతకుముందు ఎప్పుడో చూసినప్పుడు బుర్కాలు ఒకటో రెండో ఉన్నాయి. అవి కూడా పెద్దగా ఎవరు తీసుకొని రివ్యూస్ ఏం లేవన్నమాట ఒక 2-3 ఇయర్స్ ముందు. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో అని చెప్పి మీషో బాగా ఇప్పుడు అందరికీ చేతికి వచ్చేసింది. పైగా ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, అన్ని ఏ ఐటమ్ అయినా కూడా క్విక్గా చూడొచ్చు అండ్ తక్కువ రేట్లో వస్తున్నాయి అనిపించింది. సరే చూద్దామని చూసినప్పుడు కొన్ని చూసినప్పుడు నాకు ఇది నచ్చింది. అండ్ రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి ఈ బుర్కా పెట్టాను. దీని అమౌంట్ వచ్చేసి 630 రూపాయలు అన్నమాట. 660, 70 ఉంటే 630కి వచ్చింది. అయితే ఈ క్వాలిటీ అయితే బాగుంది, ఆ అమౌంట్కి వర్త్ అనిపించింది. షాపుల్లో చూసిన వాటిలో చూస్తే ఇది ఎంతో బెస్ట్ అనిపించింది. ఎక్కువ బరువు లేకుండా నేను సెలెక్ట్ చేసుకున్నాను ఈ డిజైన్. అండ్ జారుతూ ఉంటుంది కదా క్లాత్, అలా ఉంటుందన్నమాట ఇది. అండ్ పైట ఒక్కటి అంత క్వాలిటీగా రాలేదు, స్టోన్ వర్క్ అంతా వచ్చింది, మంచిగా ఉంది. నాకైతే ఇది బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much.